అందరికీ నమస్కారం. Welcome to Prime Nine desk analysis. నేను రాజు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఒకప్పుడు ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసినటువంటి నాయకుడు. ఆయన తీసుకొచ్చినటువంటి అనేక కార్యక్రమాలు, అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలని ఆయనకు చాలా దగ్గర చేసినటువంటి వ్యక్తి. ఆయన రెండు వేల తొమ్మిదిలో సెప్టెంబర్ రెండో తేదీ, అంటే ఇదే రోజున ఆయన హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారు. సో వాస్తవంగా ఆ రోజు ఏం జరిగింది అంటే, నేను కూడా ఆ రోజు ఆయన రాక కోసం, నా రిపోర్టింగ్ కోసం చిత్తూరులో వెయిట్ చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో జరిగినటువంటి విషయం ఏంటంటే, అందరం కూడా మీడియాతో పాటు అక్కడ రాజకీయ నాయకులు, అధికారులు అంతా కూడా చిత్తూరులో ఉన్నటువంటి అప్పటి ఎమ్మెల్యే సీకే బాబు వాళ్ళ నివాసం దగ్గరికి ఆయన బ్రేక్ఫాస్ట్కి రావాలి. అక్కడ ఒక హెలిప్యాడ్ని ఏర్పాటు చేశారు. సో హెలిప్యాడ్ని ఏర్పాటు చేస్తే ఆయన అక్కడ హెలిప్యాడ్లో దిగి అక్కడి నుంచి ఆ పక్కనే ఉన్నటువంటి సీకే బాబు ఇంటికి వెళ్ళి అక్కడ ఆయన బ్రేక్ఫాస్ట్ చేసి అక్కడి నుంచి అనుపల్లి అనేటటువంటి ప్రాంతంలో జరిగేటటువంటి రచ్చబండ కార్యక్రమంలో ఆయన హాజరు కావాలి. సో ఆయన రాక కోసం అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. అప్పట్లో మంత్రి గల్లా అరుణ్ కుమారి గారు ఉన్నారు. అంతేకాకుండా చాలామంది ఎమ్మెల్యేలంతా కూడా ఆయన కోసం వెయిట్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి, అధికారులంతా కూడా వెయిట్ చేస్తున్నారు. సో ఆయన రావాల్సినటువంటి హెలికాప్టర్ బయలుదేరారు. బయలుదేరినటువంటి విషయం ఇక్కడికి వైర్లెస్ సెట్లో చిత్తూరులో ఉన్నటువంటి అధికారులకు చేరింది. సో బయలుదేరారు. సో ఎయిర్ టైం అంతా కూడా వీళ్ళు లెక్కించుకున్న తర్వాత ఒకటిన్నర రెండు గంటలు ఆయన ఇక్కడికి చేరుకుంటారని చెప్పేసి లెక్కించుకున్నారు. కానీ రెండు గంటలు దాటింది, కానీ ఆయన ఆచూకీ లభ్యం కాలేదు. తర్వాత మూడు గంటలైంది, ఆయన వస్తున్నారని చెప్పేసి అందరూ చెప్తున్నారు. నాలుగు గంటలైంది, కానీ ఇంకా ఎవరో తెలియనటువంటి ఒక ఆందోళన, ప్రతి ఒక్కరిలో కూడా తెలియనటువంటి ఒక భయం ఆ రోజు కమ్మేసినటువంటి పరిస్థితి. తెలియకుండా చాలామంది కూడా టెన్షన్ పడిపోతున్నారు. ఏంటి అసలు ఆయన ఎప్పుడో రావాల్సినటువంటి ఆయన ఇంకా ఎందుకు రాలేదు, ఎవరికి సమాధానం లేదు. అప్పట్లో మాదిరి ఇప్పుడు ఉన్నట్టు అప్పట్లో ఇంత టెక్నాలజీ కానీ, అంతేకాకుండా మొబైల్స్కి సంబంధించినటువంటి పరిజ్ఞానం కానీ ఆ రోజు లేదు. కీప్యాడ్ ఫోన్స్ ఫోన్స్ ఉండేవి. సో వాటితోటి మాట్లాడారు. ఒకరిద్దరికి అప్పుడప్పుడే వచ్చినటువంటి స్మార్ట్ ఫోన్స్ ఉండేటటువంటి పరిస్థితి. సో ఎవరికి కూడా ఆయన వస్తున్నారా, నిజంగా బయలుదేరారని చెప్పారు, నిజంగా బయలుదేరారా లేదా, లేకపోతే అత్యవసరంగా ఇంకెక్కడికైనా వెళ్ళారా అనేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా తర్జన భర్జన పడుతూ ఉన్నారు. సో హెలికాప్టరు ఇంకా చేరుకోలేదు. ఇంతలో ఏంటి అంటే ఆయన ఎమర్జెన్సీ ల్యాండింగ్ అయింది. ఎక్కడంటే శ్రీశైలం దగ్గర ఎమర్జెన్సీ ల్యాండింగ్ అయింది. సో శ్రీశైలం నుంచి ఆయన కారులో బయలుదేరారు. మరి కాసేపట్లో ఆయన చిత్తూరుకి చేరుకోబోతున్నారు అని చెప్పేసి ఇంకొక వార్త గుప్పుమంది. సో అందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు. ఓకే, ఆయన బయలుదేరారట, సో బయలుదేరి ఆయన వస్తున్నారట అని చెప్పేసి. ఈ లోపల ఇంకొక వార్త ఏంటంటే అసలు ఆయన దిగనే లేదంట అని చెప్పేసి కొంతమంది చెప్పారు. ఇంకొంతమంది అక్కడ నల్లమల ఫారెస్ట్కి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ గెస్ట్ హౌస్కి ఆయన తీసుకెళ్లారు. సో హెలికాప్టర్ మరమ్మతులు పూర్తయిన తర్వాత మళ్ళీ వస్తారు అని చెప్పేసి మరొక వార్త. సో ఇలాంటి రకరకాలైనటువంటి వార్తలు వస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో అందరిలో కూడా ఏదో తెలియనటువంటి ఒక ఆందోళన మొదలైంది. మరో పక్కేమో అనుపల్లిలో రచ్చబండ కోసం పాపం చాలామంది జనాలు అర్జీలు చేతిలో పట్టుకొని సో ముఖ్యమంత్రి మా గ్రామానికి వస్తున్నాడని చెప్పేసి చాలా ఆనందంగా వెయిట్ చేస్తున్నారు. అదే సందర్భంలో వాతావరణం చాలా ఇబ్బందిగా ఉండడంతో వర్షం కూడా కురిసినటువంటి పరిస్థితి. సో ప్రజలంతా కూడా ఆ వర్షంలో కూడా రాజశేఖర రెడ్డి గారి కోసం ఆ రోజు వెయిట్ చేస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్. కానీ ఆయన రాలేదు. హెలిప్యాడ్ దగ్గర ఉన్నటువంటి నాయకులు కావచ్చు, అంతేకాకుండా అధికార యంత్రాంగం అంతా కూడా ఒక రకమైనటువంటి టెన్షన్ క్రియేట్ అవుతుంది. సో మధ్యాహ్నం అయింది, తర్వాత సాయంత్రం అయింది. సాయంత్రం వరకు అందరూ కూడా వెయిట్ చేశారు. కార్యక్రమం రద్దయింది, మరోసారి ఆయన వస్తారట అని చెప్పేసి అందరూ కూడా ఒక్కొక్కరుగా ఒక్కొక్కరు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉన్నటువంటి సిచ్యువేషన్. మరి ఈ సందర్భంలోనే ఒక పిడుగు లాంటి వార్త ఏంటంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రయాణిస్తున్నటువంటి హెలికాప్టర్ మిస్ అయింది. సో ఆయన క్షేమంగా ఉండాలి అని చెప్పేసి పూజలు చేయండి అని చెప్పేసి అప్పుడు రోసయ్య ఆర్థిక శాఖ మంత్రి సో ఆయన ప్రకటించినటువంటి పరిస్థితి. వెంటనే ప్రజలంతా కూడా దేవాలయాలకు వెళ్ళిపోయారు, పూజలు చేశారు, ఆయన బాగుండాలని చెప్పేసి రకరకాలైనటువంటి అన్నీ చేశారు. ఆ తర్వాత ఆయన చనిపోయారు, హెలికాప్టరు క్రాష్ ల్యాండ్ అయింది. అందులో ఆయనతో పాటు ప్రయాణిస్తున్నటువంటి అధికారులు కూడా చనిపోయారు అని చెప్పేసి తెలుసుకొని యావత్ రాష్ట్రం మొత్తం కూడా దిగ్భ్రాంతి చెందినటువంటి పరిస్థితి. ఆ రోజు రాష్ట్రం అంతా కూడా సమైక్యంగా ఉన్నటువంటి సిచ్యువేషన్. అంతేకాకుండా ఈ రోజు కూడా ఆయన తీసుకొచ్చినటువంటి కొన్ని పథకాలు కావచ్చు, ఈ రోజు కూడా ఆయన అవలంబించినటువంటి కొన్ని సంక్షేమ పథకాలు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజలకు ఈ రోజు కూడా మేలు చేస్తూనే ఉన్నాయి. ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి నాయకుడిగా వైఎస్ రాజశేఖర రెడ్డి నిలిచిపోయారు. సో ఆయన లెగసీని కంటిన్యూ చేయాల్సినటువంటి ఆయన వారసులు ఇప్పుడు ఏ విధమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు ఆస్తుల కోసం, అంతేకాకుండా ఆయనకు సంబంధించినటువంటి ఏదైతే ఆయన అనుకున్నటువంటి లక్ష్యాలు ఏవైతున్నాయో ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి కేవలం వాళ్ళు ఏ విధంగా ముందుకెళ్తున్నారు అనేది అందరూ కూడా చూస్తున్నారు. అంతేకాకుండా Congress పార్టీ కూడా ఆయనకి ఘనమైనటువంటి నివాళి అర్పిస్తూనే ఉన్నటువంటి సిచ్యువేషన్. అలాగే వైఎస్ఆర్ పార్టీకి సంబంధించి కూడా, వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి కూడా ఇవాళ ఆయన ఇడుపులపాయలో తన తండ్రి సమాధి వద్ద నివాళులు కూడా అర్పిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో కావాల్సింది ఆయనకి నివాళులు కాదు, ఆయన ఏదైతే కోరుకున్నారో, ఏదైతే సాధించాలనుకున్నారో, సాధించలేకుండా వదిలేసి వెళ్ళిపోయినటువంటి వాళ్ళని వాటిని ఆ లెగసీని కంటిన్యూ చేయాల్సినటువంటి బాధ్యత ఆయన బిడ్డలైనటువంటి జగన్మోహన్ రెడ్డి మీద అలాగే షర్మిల మీద ఉంది అనేటటువంటి విషయాన్ని వాళ్ళు గుర్తెరగాలి. ఆయన పరువు మర్యాదలను కాపాడాల్సినటువంటి అవసరము, అంతేకాకుండా ఆ బాధ్యత ఆ వారసులైనటువంటి రాజశేఖర రెడ్డి అలాగే ఆ షర్మిల మీద ఉంది అని చెప్పి తెలియజేసుకుంటూ ఇది వాటి డెస్క్ అనాలిసిస్. మరో అనాలిసిస్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.